దేవాలయాల్లో నగ్న శిల్పాలు ఉండడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? దాన్ని మనం వివరంగా తెలుసుకుందాం రండి. సాధారణంగా మన దేవాలయాల్లో అక్కడ దేవాలయాల మీద నగ్న శిల్పాలు కనిపిస్తాయి. అంత పరమ పవిత్రమైన దేవాలయాల్లో ఇలా నగ్న శిల్పాలు ఉండడానికి గల కారణం ఏంటి? అంత పరమ పవిత్రమైన దేవాలయాల్లో ఇలా శిల్పాలు నగ్నంగా ఉంచాలా అని చాలా మందికి తెలియదు. కానీ వాటిల్లో చాలా అర్థాలు, రహస్యాలు ఉన్నాయి. పూర్వం ప్రతినిత్యం ప్రజలు దేవాలయాల్లోకి దైవ ధ్యానంలో పడి సృష్టి కార్యాన్ని విస్మరించకూడదనే ఉద్దేశానికే ప్రాచీన దేవాలయాల మీద శృంగార భంగిమలు ఏర్పడ్డాయి. ఒక వాదన ఏమిటంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అని తిరుమల పురుషార్థాలు ప్రతి పురుషుడు సాధించాలి అనే ఒక దృఢమైన నియమం ఉండేది. పురుషార్థాల్లో అంటే ధనం. ప్రతి పురుషుడు తాను తన కుటుంబం ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవితం గడపడానికి అవసరమైన ధనం సంపాదించాలి. ఇక పురుషార్థం కామం అంటే ప్రతి పురుషుడు వివాహం చేసుకుని గృహస్థ ధర్మాన్ని పాటించాలి. యువత ఏకాంతంగా దేవాలయాల్లో నిద్రపోయేవారు. వారిలో లైంగిక ప్రవృత్తి పెంచడానికి దేవాలయాలపై ఈ శిల్పాలను చెక్కేవారు. ఇంకో వాదన ఏమిటంటే కామం కాక మోక్షం కాదు, అంటే కామం కానివాడు మోక్షం పొందలేడు అని. అందుకే దేవాలయాల్లో నగ్న శిల్పాలు చెక్కారని ఒక వాదన ప్రచారం అవుతుంది. మరి ఈ వాదన కరెక్టా కాదా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.